హాయ్ హలో అందరికీ, welcome to our channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో మన ఛానల్లో వీడియోస్ రాక వన్ వీక్ పైన అయిపోయింది కదా. ఓన్లీ మ్యారేజ్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే రీజన్ చెప్పాను కదా, నేను ఊరు వెళ్తున్నాను అనేసి. ఊరు ఊరు వచ్చిన తర్వాత ఫుల్ బిజీ బిజీ అనమాట. ఫోర్ డేస్ మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత మా ఇంట్లో ఫంక్షన్. సో మొత్తం అట్లా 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 అంతా క్లమ్జీ క్లమ్జీగా బిజీ బిజీగా చాలా ఇదిగా అయిపోయింది అనమాట. డేస్ అస్సలు తెలియకుండా గడిచిపోయినాయి, అస్సలు ఓపిక లేకుండా. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీకు కూడా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ వీడియో మొత్తం అంతా మ్యారేజ్ అనమాట. ఇంతకీ మ్యారేజ్ ఎవరిది అంటారా? మా మామయ్య కూతురుది అనమాట. నా మేనమామ కూతురుది మ్యారేజ్. తనకి నాకు జస్ట్ ఒక లెవెన్ మంత్స్ డిఫరెన్స్ అంతేను. తను నాకన్నా ఒక లెవెన్ మంత్స్ చిన్నది. ఇద్దరం ఈక్వల్గా చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర పెరిగామన్నమాట. సో కొంచెం బాధ అంతే, ఇంకా ఎంతైనా దూరం అయిపోతాం కదా. సో అదనమాట. మ్యారేజ్కి ముందు ఉన్న ఎఫెక్షను, లవ్ అదంతా ఉంటుంది. కాకపోతే కొంచెం బాండింగ్ అనేది ఎంత ముందైతే, ఇప్పుడు నేను మా మామూలు ఇంటికి వెళ్తే తను అక్కడ ఉండేది, నా తన మ్యారేజ్ కాకుంటే. సో ఇప్పుడైతే తప్పకుండా ఎవరికైనా సరే మ్యారేజ్ అయ్యి వెళ్ళాల్సిందే కదా. సో అలాగనమాట. సో ఇప్పుడు ఇంకా వాళ్ళ ఇంటికి నేను, నా ఇంటికి తను అలా అలా రావాల్సి వస్తుంది ఇంకా. సో అదనమాట, కొంచెం బాధగా ఉంటుంది. కానీ తను హ్యాపీ, మేము హ్యాపీ, తను హ్యాపీగా ఉంటే అదే చాలా అందరికీ కూడాను. సో ఇంకోటి ఏంటంటే మీరైతే మొత్తం అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మ్యారేజ్ మొత్తం. అసలు మన రాయలసీమ సైడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ మ్యారేజ్ ఏం కొత్తగా అనిపించదు అనమాట. ఎవరైతే రాయలసీమ కాకుండా తెలంగాణ కానీ కొంచెం అట్లా వేరే స్టేట్స్ వాళ్ళకి ఈ మ్యారేజ్ కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు. ఎవరెవరి స్టేట్స్ వాళ్ళకి కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అందుకని మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎండ్ వరకు. అస్సలు అన్ఫిల్టర్డ్ వీడియో అనమాట. నేనైతే కొంచెం కూడా ఫిల్టర్ చేయలేదండి, ఎలా ఉందో అలాగే మొత్తం రా వీడియో పెట్టేశాను. కాకపోతే వాయిస్ కొంచెం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను. అలాగే సాంగ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని సాంగ్స్ కూడా నేను తీసేసి స్ట్రైక్ పడుతుంది కదా మన ఛానల్కి, సో సాంగ్స్ తీసేసి ఏదైనా మ్యూజిక్ యాడ్ చేస్తానన్నమాట. సో మీరైతే చూస్తూనండి. హల్దీ స్టార్ట్ అయిపోయింది. హల్దీ కూడా ఆఫ్టర్నూన్ త్రీ అనుకుంటే ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది అనమాట. కొంచెం డెకరేషన్ వాళ్ళు లేట్ చేశారు. సో అయినా కూడా పర్లేదు, చాలా బాగా జరిగింది. హల్దీ కూడా చాలా హ్యాపీగా జరిగింది. అసలు పెళ్ళి కూతురు అయితే చాలా పేషెన్సీతో ఉన్నిందనమాట. తన పేషెన్సీ వల్లనే మొత్తం అంతా మంచిగా జరిగిపోయింది. చాలా హ్యాపీ అందరూ కూడాను. చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను ఎక్కువ మ్యూజిక్ యాడ్ చేస్తానండి. ఎక్కడ కూడా నా వాయిస్ ఏమంత ఇంపార్టెంట్ కాదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇవంతా ఇంకా ఇవే వర్క్స్ వర్క్స్ అన్నీ ఉంటాయి కదా, కొన్ని సాంగ్యాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో అక్కడ మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇదంతా చూస్తూ ఉండండి మీరు.
ఇక ఇదైతే హల్దీ తర్వాత రోజు అనమాట. హల్దీ తర్వాత రోజు పెద్దలు ఉంటారు. మన పెద్దలు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బట్టలు పెట్టుకొని ఒక్క పొద్దులు ఉండేసి వాళ్ళకి ఫస్ట్ నైవేద్యాలు పెట్టుకొని తర్వాత ఇంట్లో వాళ్ళు తింటారనమాట. పెళ్ళి ఎవరి పెళ్ళైనా సరే ఇంట్లో అలాగే జరుగుతుంది మా సైడు. సో ఇది చూడండి, ఇట్లా దేవుడింట్లో ఐదు పళ్ళాలు వేసి అలా పెట్టేసి బట్టలన్నీ పెట్టేసి దండం పెట్టుకొని తర్వాత వక్కపొద్దు చెల్లిస్తారు ఆఫ్టర్నూన్ కల్లాను. తర్వాత ఇంకా అమ్మాయి ఇప్పుడు తను వచ్చేసి వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళుంది. అక్కడి నుంచి మేనమామ సాంగ్యం వస్తారు కదా, సో అట్లా అనమాట. మేనమామ సాంగ్యం వచ్చేటప్పటికల్లా ఇదంతా రెడీ అయిపోవాలి. ఇక్కడ కింద కూడా పందిళ్ళు వేస్తున్నారు. చాలా బాగా వచ్చిందండి పందిళ్ళు అయితే. కానీ నేను తర్వాత షూట్ చేయడం మర్చిపోయాను హడావిడిలోను, ఎక్కడున్నానో ఏంటో తర్వాత గుర్తు రాలేదు. ఇక అన్నీ అయిపోయిన తర్వాత వక్క సాంగ్యం వాళ్ళు వచ్చారనమాట. వక్క సాంగ్యం ఎవరు తీసుకువస్తారంటే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వక్క సాంగ్యం వస్తుంది. వక్కలు ఇంకా శారీ, ఇంకేదైనా వాళ్ళు పెట్టాలనుకుంటే గోల్డ్ అట్లా ఏదైనా తీసుకువస్తారనమాట. వక్క సాంగ్యంతో ఒక ఫైవ్ మెంబర్స్ పెద్దలుగా వస్తారు. సో ఇక్కడ కూర్చోబెట్టేసి అమ్మాయిని దేవుడి రూమ్లో కూర్చోబెట్టేసి సాంగ్యం జరుపుతారనమాట. ఇది తను మేనమామ ఇంటికాడ నుంచి కట్టుకొని వచ్చిన శారీ అనమాట. అదే శారీతో వక్క సాంగ్యం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ శారీ ఇస్తున్నారు కదా, అది వక్క సాంగ్యం శారీ అంటారనమాట. ఆ వక్క సాంగ్యం శారీ తర్వాత కట్టుకోవాలి, కట్టుకొని మండపానికి వెళ్తారు. సో అది నేను ఆ వీడియో క్లిప్ చేయడం నేను మర్చిపోయాను అసలు, హడావిడి ఏదో అట్లా అయిపోయింది. ఇక ఇక్కడ కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట వక్క సాంగ్యంలో. ఇవి కొంచెం చాలా వరకు తెలిసే ఉంటుంది అందరికీ. కొంచెం అక్కడక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ తీస్తారు. వక్కలు అట్లా చేతిలో వేసి కొంచెం డిఫరెంట్గా అట్లా ఫొటోస్ తీస్తారనమాట. సో బాగా జరిగిపోయింది, అంతా అంతా అయిపోయింది అనమాట. సో మండపానికి వెళ్ళేటప్పుడు మాత్రం నేను వీడియోస్ తీయడం మర్చిపోయాను, అదొక్కటి మిస్ అయిపోయింది ఆ వీడియో క్లిప్ మాత్రమును. ఆ శారీ కూడా చాలా బాగుంది, లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. సో చూస్తూ ఉండండి.
ఇక మండపానికి వెళ్ళిన తర్వాత నైట్ రిసెప్షన్ ఉంటుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మ్యారేజ్ ఉంటుంది. ఇక్కడ బ్రైడ్ అండ్ గ్రూమ్ ఎంట్రీ అనమాట. సో ఎంట్రీ చాలా బాగా ఇచ్చారు. కోలాటం డ్యాన్స్తో వాళ్ళని తీసుకువచ్చారనమాట స్టేజ్ దగ్గరికి. చూడండి, మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా చందు అవుట్ఫిట్స్ అన్నీ ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. తప్పకుండా కమెంట్ చేయండి, మీకు నచ్చాయా లేదో. నాకైతే చాలా బాగా నచ్చాయండి ప్రతి ఒక్క అవుట్ఫిట్. కానీ ఇదైతే ఇంకా సూపర్ ఆసమ్ అసలు. చూడండి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను, ఇప్పుడు ఈ టైంలో వచ్చాను నేను. ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసరికి ఇలా జరుగుతూ ఉన్నిందనమాట. ఇదైతే ఇక్కడ తన ఎక్స్ప్రెషన్ ఇస్తుంది చూసారా, వాళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట. సూపర్ ఉంది అసలు. నేను ఈసారి వీలైతే ఫుల్ వీడియో తీసుకొని నేను మీకు అప్లోడ్ చేస్తాను. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. అలాగే ఈ పెళ్లి వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇంకా కొంచెం రికమెండేషన్స్ వస్తాయి మనకి. ఇంకా ఏంటంటే చూస్తూ ఉండండి మీరు మొత్తం, నేను సాంగ్స్ మ్యూజిక్ పెడతాను. అన్న అయితే పెళ్ళి కొడుకు వాళ్ళ అన్న అనమాట. వీళ్ళు కూడా మా బంధువులేనండి, సేమ్ సొంత మా అత్త వాళ్ళ అన్న కొడుకులు. సో అన్నని పాపం చాలా ఇబ్బంది పెట్టేశారు వీళ్ళు, డ్యాన్స్ డ్యాన్స్ వేయమని చెప్పేసి. కానీ అన్న తగ్గేదే లేదన్నట్టు వేసాడు అనమాట, చాలా బాగా వేసాడు. ఇంకో క్లిప్ మిస్ అయిపోయిందండి, నేను యాడ్ చేద్దాం అనుకునేసరికి అది ఎక్కడో మిస్ అయిపోయింది. సో చూడండి, ఇంకా షార్ట్ కూడా అప్లోడ్ చేశాను నేను ఇక్కడ. ఇక్కడ చూసారా వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు, కామన్ అయిపోయింది కదా ఇప్పుడు. ఇది మన బుల్లెట్ బండి సాంగ్ అనమాట. సో నేను సాంగ్ పెడితే బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెడితే, కానీ స్ట్రైక్ పడుతుందని నేను పెట్టలేదు. షార్ట్ పెట్టాను, నేను షార్ట్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి షార్ట్ చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది రిసెప్షన్ అయిపోయిన తర్వాత అందరికీ కోలాటం స్టిక్స్ ఇచ్చి అందరినీ కోలాటం డ్యాన్స్ వేయించారనమాట. ఆర్కెస్ట్రా వాళ్ళు బాగా వేయించారండి. వాళ్ళు స్టెప్స్ చెప్తుంటే మేము ఇక్కడ స్టెప్స్ వేస్తూ ఉన్నామన్నమాట. సో చాలా బాగా అనిపించింది, మంచిగా ఎంజాయ్ చేసాము. కొంచెమన్నా కొంచెం అంత రిలీఫ్గా మంచిగా అనిపించింది అనమాట. కొంచెం ఆర్కెస్ట్రా వాళ్ళ వల్ల చాలా బాగుంది.
రిసెప్షన్ తర్వాత నలుగు సాంగ్యం అనమాట. నలుగు పెడుతున్నారు ఇక్కడ. అప్పటికే ఎవ్వరికీ ఓపిక లేదండి అస్సలు, నాకైతే అస్సలే లేదు. ఇది పెట్టేటప్పటికి ఎర్లీ మార్నింగ్ త్రీ అయిపోయింది. అసలు రిసెప్షన్ అయిపోయేటప్పటికి వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. వాళ్ళు కిందికి దిగి వాళ్ళు టిఫిన్ తిని వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది. తర్వాత ఇదంతా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇదైతే మార్నింగ్ టిఫిన్స్ అనమాట. చాలా బాగున్నాయి. లైవ్ మసాలా దోశ వేశారు, చాలా బాగుంది టేస్ట్, ఇంకా మన ఫేవరెట్ కదా. సో అలా లాగిన్ చేసాము. వెళ్ళేసరికి అక్కడ మంగళ మంగళసూత్రం కార్యక్రమం జరుగుతూ ఉండింది. చూస్తూ ఉండండి, మీ వాయిస్ నేను రాదు ఫస్ట్.
శుభగే త్వం జీవ శరదం శతం.
తలంబ్రాలండి, తాళిబొట్టు కట్టిన తర్వాత తలంబ్రాలు ఉంటుంది కదా, సో తలంబ్రాలు కూడా పోసుకున్న తర్వాత ఇంకా అరుంధతి నక్షత్రంకి వెళ్తారనమాట. సో మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please to subscribe to our channel and support చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మ్యారేజ్ ఎలా జరిగిందో కూడా కమెంట్ చేయండి. Bye bye.
వీళ్ళదే కదా ఇంకా పోస్ట్ వెడ్డింగ్ ఉంటుంది.
ఏ ఎక్కువ ఉంటాయి, చాలా మంది వస్తారు, ఐదారు మంది వస్తారు, ఎల్ఈడి స్క్రీను. అదే.
వీళ్ళు మాట్లాడుతా ఉంటే ప్రసాదం గుర్తొస్తుంది నాకు. యాస.